ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలారి కాడి బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. గుడికెల వాసస్సులు.
ఎక్కడ మనిషి ఆడ?
కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
చేసుకున్న వాళ్ళు ఐదారు చేసుకున్న లేదు లేని దానికే వద్దు అల్లో మీద వాడు.
ఇక్కడ రానన్నా రా, ఏం చేస్తావు మీరు అక్కడ దిగదుపోతే అంత ఏం చేస్తావు? ఇంకా వచ్చిన కాడి రాని చాలు, 30 చెప్తాను కట్టేయి. ఏదో ఇట్లాంటి పర్యాయం అంతే, ఏం లేదు మాకు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి.
30.
ఏనా ఉన్నాయా పోయినాయి ఇంకా?
40 ఉండవు.
ఉన్నాయి కదా. ఎందుకు అడిగినట్టు?
35.
35కి ఇక్కడ అడిగినారు. మీరేం చెప్పినారు ఫైనల్?
40.
40 ఇచ్చేసి ఇచ్చారా? గిరాల గురించి భరోసా ఏం చెప్తారు?
భరోసా ఏడాది కట్టుకున్నాం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల్ వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99.
99 63 00.
00. 40.
40.
61.
61. ఏనా పళ్ళలో ఉన్నాయి, రెండు కలిపినాయి?
6 పళ్ళు,
అవునా? కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. 1.35కి ఇక్కడ అడిగినారట, పైన వస్తే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు.